అన్ని విషయాల్లో CBI అనే కేటీఆర్, హరీశ్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై మాత్రం CBI విచారణ కోరరా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. అధికార మార్పిడి సమయంలో S I B కార్యాలయంలో పరిణామాలతో ట్యాపింగ్ వ్యవహారం బయటకి వచ్చిందన్న సీఎం పంతొమ్మిది వందల ఎనభై తొంభైల నుంచి సేకరించిన డేటా అంతా ఉందో లేదో దర్యాప్తు అధికారులే తేల్చాల్సిందన్నారు. కాళేశ్వరం విషయంలో నిపుణుల సూచనల మేరకే ముందుకెళ్తామన్న సీఎం తెలంగాణ త్యాగాలు, పోరాటాలను ప్రతిబింబించేలా రాష్ట్ర చిహ్నం ఉంటుందని చెప్పారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విచారణకు పోలీసులకు స్వేచ్ఛ ఇచ్చామని సీఎం తెలిపారు. అధికార మార్పిడి తర్వాత చోటు చేసుకున్న అధికారుల బదిలీల్లో S I B కార్యాలయంలో కొన్ని వస్తువులు మిస్ అయినట్లు గుర్తించారు. ఈ క్రమంలోనే ట్యాపింగ్ వ్యవహారం బయటకి వచ్చినట్లు తెలిపారు. ఆ తర్వాత కేసులో పోలీసులు టెలిగ్రాఫ్ చట్టం సెక్షన్లు జోడించి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు చెప్పారు. కనిపించకుండా పోయిన హార్డ్ డిస్కులు, ధ్వంసమైన డేటా బ్యాకప్ డేటా ఎక్కడుందో అధికారులే తేల్చాలని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ లాంటి కార్యకలాపాలు తమ ప్రభుత్వం చేయదని చెప్పారు. తీవ్రవాదులు, జాతి వ్యతిరేక శక్తుల విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరగొచ్చని, అందుకు సంబంధించిన ఏదైనా సమాచారం ఉంటే సిబ్ అధికారులు కేంద్ర నిఘా సంస్థలతోనే నేరుగా మాట్లాడతారు తప్పితే తనతో కాదన్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల నుంచి సేకరించిన డేటా అంతా ఉందో లేదో, బ్యాకప్ కూడా ఉందో లేదో, దాన్ని కూడా మాయం చేశారో అంతా దర్యాప్తు అధికారులకు తెలుస్తుందన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఇప్పటివరకు సమీక్ష జరపలేదన్న ముఖ్యమంత్రి అధికారులు వారి పని వారు చేసుకుంటూ పోతారని చెప్పారు. పోలీసుల పనిలో జోక్యం చేసుకుంటే ఏం జరుగుతుందో తెలుసునన్నారు. ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు చేస్తున్న అధికారులు ఇలాంటి విషయాల్లో ఎవరి మాట వినేవారు కాదని చెప్పారు. అన్నింటికీ CBI విచారణ కోరే కేటీఆర్, హరీశ్ రావులు ఫోన్ ట్యాపింగ్పై CBI విచారణ ఎందుకు కోరడం లేదని సీఎం ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు సమస్యపై నిపుణుల సూచనలతో ముందుకు వెళ్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. కాళేశ్వరం సమస్య ముప్పై రెండు ఏళ్లలో ఒక పన్ను మిగిలితే వచ్చే సమస్య కాదు, విరిగింది వెన్నుముక అని గుర్తు చేశారు. నీటిని నిల్వ చేసి విడుదల చేసే పరిస్థితి లేదని, కాళేశ్వరం కరెంటు బిల్లులు అన్నీ సముద్రంలో వదిలిన నీళ్లలాంటివని చెప్పారు. యాభై రెండు టీఎంసీల నీళ్లు సముద్రం పాలయ్యాయని, సముద్రంలోని వెళ్లిన నీటికి కరెంటు బిల్లులు కట్టామన్నారు. రాష్ట్రంలో ఎన్నికలు పారదర్శకంగా జరిగాయని ముఖ్యమంత్రి చెప్పారు. ఏ వ్యవస్థను ఇప్పటి వరకు దుర్వినియోగపరచలేదన్న సీఎం రేవంత్ పక్కనున్న ఏపీలో ఎంతమంది అధికారులను మార్చారో, తెలంగాణలో ఎంతమందిని మార్చారో కనబడుతోందన్నారు. ఒకవేళ అధికారులు తనకు అనుకూలంగా పనిచేసి ఉంటే ప్రతిపక్షాలు చూస్తూ కూర్చోవు కదా అన్నారు. ఏ ఒక్క అధికారిపైనా ఎలాంటి ఆరోపణ రాలేదన్నారు.
రాష్ట్రంలో కరెంటు కోతలు లేవని ముఖ్యమంత్రి చెప్పారు. చెట్లు పడిపోవడం, విద్యుత్ వినియోగం పెరగడం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడంతో విద్యుత్ సరఫరాలో కొంత అంతరాయం ఏర్పడుతుందన్నారు. పునరుద్ధరణ విషయంలో కొంత సమయం తీసుకుని ఉండొచ్చునన్నారు. గతంలో ఎన్నడూ లేనంత విద్యుత్ డిమాండ్ తెలంగాణలో పెరిగిందన్న సీఎం అందుకు అనుగుణంగా ఎక్కడా సమస్యలు రాకుండా చేసినట్లు చెప్పారు. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత విద్యుత్కు సంబంధించిన అన్ని విషయాలు బయటపెడతామని తెలిపారు. రాష్ట్రంలో రాచరిక వ్యవస్థకు తావులేదన్న ముఖ్యమంత్రి తెలంగాణ అంటే త్యాగాలు, పోరాటాలని, అవి గుర్తుకు వచ్చేలా రాష్ట్ర చిహ్నం ఉంటుందని స్పష్టం చేశారు. రాష్ట్ర గీత రూపకల్పన బాధ్యతలు అందెశ్రీకి అప్పగించామని, రాష్ట్ర చిహ్న రూపకల్పన బాధ్యతలు నిజామాబాద్ వ్యక్తికి ఇచ్చినట్లు తెలిపారు.